Nellore జిల్లా బోగోలు మండలం కడనూతలలో మంగళవారం రాత్రి ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. కడనూతలలో మంగళవారం రాత్రి ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఓ స్థల వివాదంపై ఘర్షణకు దిగి పరస్పర దాడులు చేసుకున్నారు. దీంతో గాయాలు పాలవగా వీరిని కావలి ఏరియా వైద్యశాలకు తరలించారు. ఇరువురు టీడీపీ, వైసీపీ మద్దతుదారులు కావడంతో పరిస్థితి మరింత తీవ్రం దాల్చింది. దాడుల్లో వైసీపీ మద్దతుదారులు నాటకరాని బాబు, మన్నేపల్లి రజనీలకు గాయాలయ్యాయి. అదేవిధంగా టీడీపీ మద్దతుదారులు నాటకరాని సురేంద్ర, నాటకరాని సునీత అనే వారికి గాయాలయ్యాయి. టీడీపీ మద్దతుదారులను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పరామర్శించారు. అదేవిధంగా వైసీపీ మద్దతుదారులను వైసీపీ నాయకులు పరామర్శించారు.
మాది కడనూతల గ్రామం. మాకు జగనన్న కాలనీలో మేము ఇల్లు కొనుక్కున్నాం సార్. మా ఇంటి ముందరే గవర్నమెంట్ ల్యాండ్ ఉంది సార్. అది ఎంత చెట్లు పుట్టలు పెరిగి ఉన్నాయని రెవెన్యూ ఆఫీసర్ని అడిగాము, సెక్రటరీని, ఈఆర్ఓ ఉన్నాము, చెట్లు అన్ని ఖాళీ చేయండి సార్ అని. సరే మీరు చేయించుకోండి అమ్మ, పాములు వస్తాయి అన్నారు కదా అన్నారు సార్. మేము జేసీబీ తీసుకొచ్చి పెట్టాము. వాళ్ళు శైల, వెంకటరమణయ్య వాళ్ళు వచ్చి ఇది ఖాళీ చేయకూడదు, మాది ఇది, మేము అడ్డగించుకున్న స్థలము, మీరు కట్ట ఖాళీ చేస్తారని అడిగారు సార్. సరేనని మేము ఆగిపోయేసి జేసీబీ పంపించేసి ఇంటికి వెళ్ళిపోయాం సార్. నిన్న జరిగింది అది. ఈరోజు మధ్యాహ్నం 4:30 5 ఆ టైంలో బాబు అనే వ్యక్తి తాగేసి, బాబు, లక్ష్మణు, వెంకట్రాయలు, వెంకటరమణయ్య, కృష్ణ, బాలాజీ వీళ్ళందరూ వచ్చేసి మా స్థలంలో కానీ జేసీబీలో కానీ పెడితే మిమ్మల్ని చంపుతామని బెదిరించారు సార్ మమ్మల్ని. మేము బిట్రగుంట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చాం సార్. కంప్లైంట్ ఇచ్చి వచ్చిన తర్వాత మీరు అంత వస్తువులా కంప్లైంట్ ఇచ్చి వచ్చేదానికని మా ఇంటి మీదకి వచ్చి
ఎవరెవరిని కొట్టారు?
నన్ను, నా పేరు నాటకరాం సునీత అని, నాటకరాం సురేంద్ర అని. అతనికి ఎక్కువ దెబ్బలు మా బావే నెల్లూరు తీసుకెళ్ళారు.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.